Live Mustang.
Live Mustang.
Live Mustang.
Live Mustang. Live Mustang.
ములాండోతో చేసిన లివ్ ముస్టాంగ్.
ఆఫ్రికా నుంచి వచ్చిన ములాండో హర్బ్ పురుషులకు అంత బాగా ఎందుకు నచ్చింది? పురుషులకు ఈ ములాండో హర్బ్ అంత బాగా ఎందుకు నచ్చుతోందో the nation wants to know. Bharat కి ములాండో ఎందుకు కావాలి?
లివ్ ముస్టాంగ్ యొక్క వీడియో టీవీ ఇంకా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. దీన్ని ఉపయోగించడం వల్ల భార్యాభర్తల మధ్య సంబంధాలలో కొత్త శక్తి కలుగుతున్నది. ఈ ఔషధం ఎందుకు ఇంత శక్తివంతమైనది?
నమస్కారం ఫ్రెండ్స్, నేను పంకజ్ త్రివేది. అబద్ధాలకు తెరదించి వాస్తవాలను అందరి ముందుకు తీసుకువచ్చే ఈ ప్రత్యేక కార్యక్రమం వైరల్ వీడియో ఫ్లోర్ టెస్ట్ కి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. మీరందరూ మీ టీవీలు, మొబైల్స్ లో ఒక వీడియో ఖచ్చితంగా చూసుంటారు. వాటిలో లివ్ ముస్టాంగ్ యొక్క ప్రభావవంతమైన చికిత్స గురించి చెప్పబడింది. ఈ చికిత్సలో ఆఫ్రికా నుంచి తెచ్చిన ములాండో హర్బ్ వాడడం జరిగింది. భారతీయ పురుషుల్లో అసలు ఇంతకీ ఈ ములాండో ఏమిటి? ఇది ఎందుకంత సంచలనం సృష్టించింది? The nation wants to know. ఈ ఔషధం పురుషులలో కనిపించే అత్యంత తీవ్రమైన సమస్య ఈడీ అంటే పురుషత్వ లేమి సమస్యను తగ్గించడంలో ఉపకరిస్తోంది. వీడియోలో పలువురు తమ అనుభవాలు చెప్తున్నారు. పి అంటే శీఘ్రస్ఖలనం, కోరిక లేకపోవడం, ఇంకా లో స్పర్మ్ కౌంట్ అంటే శుక్రాణువుల లేమిని కూడా తొలగించడంలో అత్యంత సహాయకారిగా నిరూపితమవుతోంది. ఆ సమస్య ఎంత తీవ్రమైందైనా, ఎంత పాతదైనా సరే. ఈ వీడియోలో అసలేది వాస్తవం, వీరి ప్రకటనల వాస్తవాలు, ఎందుకు డాక్టర్లు పేషెంట్ కి శక్తిని పెంచే ఔషధాలను సూచిస్తున్నారు? ఈ వీడియో మన ఫ్లోర్ టెస్ట్ లో పాస్ అవుతుందా? ఈ వీడియో వాస్తవాన్ని ముందు తెలుసుకుందాం.
మిత్రులారా, ఈ చర్చనీయ ఔషధం లివ్ ముస్టాంగ్. ఇది ఆఫ్రికాలో ఉన్న ములాండో అన్న మూలికతో తయారు చేయబడింది. లివ్ ముస్టాంగ్ పురుషుల లైంగిక శక్తి లోపంతో పోరాడడంలో చాలా లాభకారకమైనదిగా నిరూపించబడింది. ఇదే కారణం వల్ల లివ్ ముస్టాంగ్ యొక్క వీడియో చాలా తక్కువ సమయంలో వైరల్ అవుతోంది.
ఈ వీడియోలో చాలా మంది మ్యారీడ్ వైఫ్స్ అండ్ హస్బెండ్స్ ఔషధాన్ని ప్రశంసించారు. ఇంకా పురుషత్వాన్ని పెంపొందించే దీని అమేజింగ్ రిజల్ట్స్ గురించి చెప్పారు. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ కారణంగా నేను కోల్పోయిన ప్రేమ ఇంకా శక్తి తిరిగొచ్చినాయి.
నా ఎర్లీ ఎజాక్యులేషన్ ఇంకా ఈడీ ప్రాబ్లమ్ ని తగ్గించడంలో లివ్ ముస్టాంగ్ ఎంతగానో తోడ్పడింది.
లివ్ మస్టాంగ్ వాడడం ద్వారా మా వారిలో ఇప్పుడు బలం ఇంకా జోష్ తిరిగొచ్చేసింది.
లివ్ ముస్టాంగ్, ఇది నా కోరికలను పెంచింది, కొత్త ఆశను రేపింది.
మీరు ములాండో తీసుకోండి, ఆఫ్రికా పురుషుల వంటి శక్తిని పొందండి.
మీరు పర్మనెంట్ డ్యామేజ్ ని భరిస్తారా, లేదా ఈ రోజే ఇప్పటి నుంచే మీ పర్ఫార్మెన్స్ ని ఎన్హాన్స్ చేసుకుంటారా లివ్ ముస్టాంగ్ తో?
ఎవరైతే నిన్న నన్ను ఆట పట్టించేవారో వారే ఈ రోజు నన్ను బాద్షా అంటున్నారు. ఇంకా నన్ను మంచి రేసుగుర్రం అని అంటున్నారు. Thanks to Liv Mustang.
ఏమిటి ఈ ఔషధం ఇలా చేసింది? ఎవరు చెబుతున్నా సరిగానే చెప్తున్నారు. ములాండో ఎప్పటికీ ఆగిపోనివ్వదు, అలసిపోనివ్వదు. ప్రజలకు సాక్ష్యాలు లభించాయి. ములాండోను మించిన ఔషధం అనేది వేరొకటి లేదు. ఎగ్జాక్ట్లీ, ములాండోని మించింది వేరేది లేదు, ఇంకా లేనే లేదు. త్వరగా అయిపోతుందా?
అయితే ములాండో వేస్తోంది పగ్గం.
లివ్ ముస్టాంగ్ పురుషులలో అన్ని రకాల పురుషత్వ శారీరక లోపాల చికిత్సలో చాలా సహాయకారిగా నిరూపించబడుతోంది. దీని మార్కెట్ ధర 9,999 రూపాయలు. కానీ ఆఫర్ ద్వారా మీకు లభిస్తోంది 4,999 రూపాయలకు మాత్రమే.
ఇప్పుడు వాస్తవాలను ఒక్కొక్కటిగా ప్రజల ముందుకు తీసుకురావడమే మా ఉద్దేశ్యం. అందుకే మా ఎక్స్పర్ట్స్ టీం వాదనలను నిశితంగా పరిశీలించింది. ముందుగా వీడియోలో ఇచ్చిన నంబర్కు కాల్ చేయడం జరిగింది. కంపెనీలోని కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్తో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత నిరూపితమైంది వీడియోలో ఇవ్వబడిన నంబర్లన్నీ సరైనవేనని. ఎందుకంటే ఈ నంబర్లు లివ్ ముస్టాంగ్వి.
ఆయుర్వేదంలో అన్ని సమస్యలకు సరైన సమాధానం లివ్ ముస్టాంగ్. ఆయుర్వేద వాజీకరణ థెరపీతో తయారు చేయబడింది. వాజీకరణ థెరపీ ఆయుర్వేదంలో ప్రాచీన ప్రక్రియ. ఔషధాల అన్ని పరీక్షలు జరిపిన తరువాత సరైన మాత్రలో సరైన ఫార్ములా అనుసారంగా ఆయుర్వేద ఆచార్యులు ఇంకా స్పెషలిస్టుల నిరీక్షణలో ఈ ఔషధం తయారు చేయబడుతుంది. ఔషధం తయారైన తర్వాత కూడా ప్రాపర్ టెస్టింగ్ జరుగుతుంది. ఆ తర్వాతే జనాల దగ్గరకు చేర్చబడుతుంది.
లివ్ ముస్టాంగ్ వల్ల కలిగే ప్రయోజనాలతో దాదాపు అందరూ సంతృప్తిగా ఉన్నారు. ఇంకా దీని కొత్త అడ్వాన్స్డ్ అండ్ ఇంప్రూవ్ ప్యాక్ ని పొగుడుతున్నారు. మీకు నా మొదటి ప్రశ్న ఏమిటంటే, అది ఈ లివ్ ముస్టాంగ్ ని ఎందుకింత పవర్ఫుల్ గా భావిస్తూ ఉన్నారు? ఇంకా ఇందులోని శక్తి, ఉత్సాహం, బలాల యొక్క సీక్రెట్ ఏమిటి?
ఇది మందు కాదు, వాస్తవం. లివ్ ముస్టాంగ్ పురుషుల యొక్క శారీరక బలహీనత అంటే పురుషులలోని శారీరక బలహీనతకు సంబంధించి ఇప్పటి వరకు తయారైనటువంటి అత్యుత్తమ ఆయుర్వేదిక ఔషధాలలో ఇదొకటి. పురుషులందరికీ అంటే 18 నుంచి 70 ఏళ్ల వయసున్నవారు, వారిలో ఎంత శారీరక బలహీనత ఉన్నా, ఉత్సాహం తక్కువగా ఉన్నా వారి సమస్యకు చికిత్స అందించడంలో ఎంతో గొప్పది. ప్రజలకు లివ్ ముస్టాంగ్ వల్ల ఆశించిన దానికంటే ఎక్కువ ప్రయోజనం కలిగింది. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ యొక్క శక్తి సీక్రెట్ ఇందులో ఉపయోగించినటువంటి అమూల్యమైన ఇంకా ఎఫెక్టివ్ వనమూలికలు. మరీ ముఖ్యంగా ఇందులో ఆఫ్రికా నుంచి తేబడిన ములాండో వనమూలికను ఉపయోగించడం జరిగింది. ములాండోని శతాబ్దాలుగా ఆఫ్రికన్ ప్రాచీన చికిత్సలో ఉపయోగించడం జరిగింది. ఇది ప్రాకృతిక ఉపాయం, ఆఫ్రికన్ వారసత్వంలో లోతుగా నాటుకుపోయింది. భారతీయ పురుషులు దీంతో ఎంతో లాభపడుతున్నారు. ఉదాహరణకు అశ్వగంధ, గోఖారు, శతావరి, విదారికంద్ యావత్ భారతం నుంచి ఎంపిక చేసి మరీ తెచ్చారు. ప్రతి డోసు అందిస్తుంది ఉత్సాహం, ఇంకా శక్తిని అందిస్తుంది. శరీరంలో స్టామినా పెరుగుతుంది. శృంగారంలో పాల్గొన్న ప్రతిసారి మీ టైమింగ్ పెరుగుతుంది. దీర్ఘకాలం పాటు పరిపూర్ణమైన స్తంభన కూడా ఉంటుంది.
లివ్ ముస్టాంగ్ ఇది ఔషధమా సంజీవనే? ములాండో శిలాజిత్తో పాటుగా ఇంకా ఏమున్నాయి? శిలాజిత్ ములాండోలతో పాటు అశ్వగంధ, శతావరి, గోక్షురు, జాయ్ఫల్, కాంచ్ బీజ్, ఖురాసని, అజ్వాయిన్ ఇంకా మూడును పెంచేటటువంటి అద్భుతమైన హర్బ్స్ పొందండి లివ్ ముస్టాంగ్ లో. ఇది మీ రీప్రొడక్టివ్ పార్ట్స్ ని దృఢంగా చేస్తుంది, ఇంకా ఆ భాగాల్లో బ్లడ్ సప్లైని పెంచుతుంది. శారీరక బలహీనత, త్వరగా అలసిపోవడం, ఆ భాగాలపై నియంత్రణ సాధించడంలో సమస్యలను ఎదుర్కొంటున్న వారు ఈ లివ్ ముస్టాంగ్ సేవనం చేయవచ్చు.
లివ్ ముస్టాంగ్ ఒక సంపూర్ణ ఆయుర్వేద ఔషధం. ఇది మీకు క్యాప్సూల్స్ రూపంలో దొరుకుతుంది. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది ఆఫ్రికా నుండి వచ్చిన ములాండో మూలిక నుండి తయారైంది. దీని 3 నెలల కోర్సు పూర్తి చేసిన తరువాత మీ జీవితంలో ఇంకే ఔషధం తీసుకోవలసిన అవసరం రాదు.
లెవెల్స్ అందరికీ ఉంటాయి. అయితే ఎవరైతే నిలబడగలుగుతారో వారే ఇక్కడ విజయం సాధిస్తారు. ఎందుకంటే ములాండోలో కేవలం రెండే విషయాల బిజినెస్ ఉంది. మీరు సరిగ్గా విన్నారు, కేవలం రెండే విషయాల బిజినెస్. నిలబడేందుకు, అలాగే రెండోది దృఢంగా నిలిచేందుకు. మళ్ళీ వినండి, నిలబడేందుకు, ఇంకా రెండవది దృఢంగా నిలిచేందుకు.
దీని మార్కెట్ ధర 9,999 రూపాయలు. కానీ ఆఫర్ ద్వారా మీకు లభిస్తోంది 4,999 రూపాయలకు మాత్రమే.
లివ్ ముస్టాంగ్ ముందు నుంచే ప్రభావవంతమైందని ప్రకటించడం జరిగింది. మరి దీని అడ్వాన్స్డ్ అండ్ ఇంప్రూవ్ ప్యాక్స్ అవసరం ఎందుకు వచ్చింది?
అడ్వాన్స్డ్ అండ్ ఇంప్రూవ్డ్ ప్యాక్ తీసుకువచ్చారు, తద్వారా వ్యూవర్స్ అందరికీ వారు ఆశించిన దానికంటే ఎక్కువ లభించాలని.
లివ్ ముస్టాంగ్ ని రోజులో కేవలం ఒక్కసారి సాయంత్రం భోజనం చేసిన తర్వాత పాలు లేదా నీటితో కలిపి పడక మీదకు వెళ్లే ముందు తీసుకోవాలి. యూజర్ల అనుభవం చెప్పేది ఏంటంటే దీని ప్రయోజనం మీకు కొద్ది రోజుల తర్వాతే లభిస్తుంది. ఇది మీకు మా సలహా. మీరు దీన్ని పూర్తి కోర్సు వాడి చూడండి. దాంతో నరాల బలహీనత తగ్గి మీ శారీరక బలం ఇంకా శక్తి యొక్క ప్రభావం దీర్ఘకాలం కొనసాగుతుంది. ఫ్రెండ్స్, కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది, ఎక్కడ ఆగేది లేదు. అలాగే మేం కూడా ఎప్పుడూ ఆగము. వైరల్ వీడియో ఫ్లోర్ టెస్ట్ లో మరొక వీడియోను తీసుకువచ్చాం. ఈ లివ్ ముస్టాంగ్ కోరికల శక్తిని పెంచుతుందని. ఇప్పుడు చూడాల్సింది ఏంటంటే వీరి ఈ ప్రకటనలో వాస్తవం ఎంతుందో.
చూడండి, పురుషులలో 40 తర్వాత లో లిబిడో సమస్య ఉత్పన్నమవుతుంది. దానివల్ల వారిలో కామవాంఛలో తగ్గుదల వస్తుంది. లివ్ ముస్టాంగ్ యొక్క క్లినికల్ ట్రయల్స్ లో ప్రూవ్ అయింది ఏమిటంటే ఈ మందు క్లినికల్లీ టెస్టెడ్ అని, అలాగే లో లిబిడోని నయం చేయడంలో ఎంతో ఉపయోగకారి అయింది. అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఈడీలో దీనివల్ల మంచి ఇంప్రూవ్మెంట్ కనిపించింది. ఇంకా శక్తిలో కూడా గొప్ప పెరుగుదల కనిపించింది. ఏజ్ ఫ్యాక్టర్, ఒత్తిడితో కూడిన జీవితం, ఆహార పానీయాల్లో పోషణ లేమి, యాక్టివ్ లైఫ్ స్టైల్ యొక్క కొన్ని లోపాలు, ఈ కారణాల చేత లాస్ ఆఫ్ లిబిడో అనేది కలగవచ్చు. వ్యక్తికి సంబంధం ఏర్పరచుకోవడంలో మనస్కరించదు. లివ్ ముస్టాంగ్ ఎటువంటి గుణాలున్నాయంటే అవి మీ మనసులో కామవాంఛలని మేల్కొలుపుతాయి, మీ కామవాంఛని పెంచుతాయి, మీకు శక్తిని ఉత్సాహాన్ని ఇస్తాయి. లివ్ ముస్టాంగ్ శారీరక బలహీనతను తగ్గించి మానసిక శక్తిని పెంచుతుంది. ఈ కారణంగానే దీనివల్ల మంచి రిజల్ట్స్ కూడా లభిస్తున్నాయి.
ఈ Liv Mustang duly tested product. దీన్ని ఆయుష్ మంత్రిత్వ శాఖ ప్రమాణీకరించింది. దాంతోపాటు దీన్ని 3 నెలల కంటే ఎక్కువ సమయం పాటు 35 నుంచి 60 సంవత్సరాల వయసున్న వారిపై క్లినికల్లీ టెస్ట్ చేసి తయారు చేయడం జరిగింది. ఇది మీలో మళ్లీ యవ్వనపు ఉత్సాహాన్ని తీసుకువస్తుంది. లివ్ ముస్టాంగ్ పర్ఫార్మెన్స్కి సంబంధించిన అవయవాల స్ట్రెంగ్త్ను పెంచుతుంది. మంచి ఫిజిక్, పురుషత్వ శక్తిని పెంచుతుంది. మెరుగైన ఫిజికల్ స్ట్రెంగ్త్ అందిస్తుంది. దాంతో మీరు అలసిపోకుండా రాత్రంతా ఎంజాయ్ చేయగలుగుతారు.
లివ్ ముస్టాంగ్ ఒక సంపూర్ణ ఆయుర్వేద ఔషధం. ఇది మీ శరీర దుర్బలత, వీక్నెస్, లో లిబిడో, ఈడీ వంటి గంభీర సమస్యల చికిత్సకు చాలా సహాయకారిగా నిరూపించబడుతోంది. లివ్ ముస్టాంగ్ ఉత్సాహం మరియు శక్తి లోపాల వంటి సమస్యలన్నింటి నుండి ఉపచారం కలిగిస్తుంది. ఈ కారణం వల్లనే అత్యుత్తమ ఫలితాలు లభిస్తున్నాయి. ఈ రోజే కిందనివ్వబడిన నంబర్లకు ఫోన్ చేసి ఇంట్లో కూర్చొని తెప్పించుకోండి.
డాక్టర్, లివ్ ముస్టాంగ్ లో ఆఫ్రికా నుంచి వచ్చిన వనమూలిక ములాండో గురించి ఎక్కువగా వినిపిస్తోంది. దీని గురించి కాస్త వివరంగా చెప్తారా మీరు?
దీని ఇంగ్రీడియంట్స్ గురించి మాట్లాడితే దీని మెయిన్ ఇంగ్రీడియంట్స్ ములాండో అనే ఆఫ్రికన్ వనమూలిక. దీన్ని ఎన్నో ఏళ్లుగా ఆఫ్రికాలో కామోత్తేజన కోసం ఇంకా పెర్ఫార్మెన్స్ పరంగా కూడా ప్రసిద్ధి చెందింది. దీని సేవనం వల్ల కేవలం బలం పెరగడమే కాదు, దాంతో పాటుగా శుక్రాణువుల సంఖ్య కూడా పెరుగుతుంది. అది పురుషులలో సామర్థ్యం ఇంకా శక్తి కోసం అవసరం.
బహుశా అతి కష్టం మీద మీరు వినుండొచ్చు బాగా అలసిపోయినా సొలసిపోయిన ఆఫ్రికన్ పురుషుడి గురించి. ఎందుకంటే ములాండోతో వారు ఎల్లప్పుడూ శరీరాన్ని చార్జ్డ్ ఇంకా ఆ అవయవాలను బిగుగా ఉంచుతారు. రాత్రంతా కొనసాగించడం కోసం, సాయుధ సైనికుడిలా ఉండడం కోసం, తమ భాగస్వామిని సంతృప్తిపరచడం కోసం దీన్ని మించిన వనమూలిక వేరొకటి ఉండదు. ఇంకా ఇది భారతదేశంలో మొదటిసారి మీకు లభిస్తుంది లివ్ ముస్టాంగ్ లో.
దీని మార్కెట్ ధర 9,999 రూపాయలు. కానీ ఆఫర్ ద్వారా మీకు లభిస్తోంది 4,999 రూపాయలకు మాత్రమే.
వైరల్ వీడియో ఫ్లోర్ టెస్ట్ లో రండి మనం చూద్దాం. దేశవ్యాప్తంగా, అవునండి మీరు విన్నది నిజమే, దేశవ్యాప్తంగా వేర్వేరు నగరాల్లోని వేర్వేరు పురుషులు మరియు మహిళలు ఏం చెబుతున్నారు. నాకు ఈడీ సమస్య వచ్చినప్పుడు నేను బ్లూ పిల్స్ని, రెడ్ పిల్స్ని వాడి చూశాను. నేను వీటిని వాడుతూ ఉన్నంత వరకు నేను శారీరక సంబంధం విషయంలో సమర్థంగా ఉండేవాణ్ణి. దాన్ని ఉపయోగించిన తర్వాత నాలో ప్రెషర్ అయితే వచ్చేది, కానీ ఒక ప్రతికూలమైనటువంటి ఆలోచన నాలో ఉత్పన్నమైంది. ఇక దాని ప్రభావం నా శారీరక మానసిక ఒత్తిడి మీద పడింది. అయితే ఒకరోజు అనుకోకుండా లివ్ మస్టాంగ్ క్యాప్సూల్స్ గురించి తెలిసింది. నేను దాన్ని కూడా ఉపయోగించి చూశాను. నేను దీన్ని ఉపయోగించి చూశాక నా మాట నమ్మండి, నాలో ఒక కొత్త మార్పు, ఒక కొత్త శక్తి లభించింది. పూర్తిగా మునుపట్లాగా సంతృప్తిగా ఉన్నాను. ఇప్పుడు నేను నా భాగస్వామితో శారీరకంగా కలుస్తుంటే ఇద్దరం సంతృప్తిగా ఉంటున్నాం. సత్వర ప్రభావం ఎవరికి నచ్చదు? అయితే అది సైడ్ ఎఫెక్ట్స్ తో పాటు కనుక వస్తే ప్రభావరహితం అయిపోతుంది. నేటి యువత త్వరగా శక్తిని పెంచుకోవడం కోసం కెమికల్ కలిగిన పిల్స్ వాడుతున్నారు. కానీ వాటి ప్రభావం వారు మాత్రమే కాక వారి రాబోయే తరాలు సైతం అనుభవించాల్సి వస్తుంది.
నా పెళ్లి ఒక నెల క్రితమే జరిగింది. నేను కూడా ప్రతి అమ్మాయిలాగా హనీమూన్ కలలు కన్నాను.
కానీ నా కలలన్నీ ఫస్ట్ నైట్కే చిన్నాభిన్నమైపోయినాయి. మా వారు కొన్ని సెకండ్లలోనే చాలు అన్నారు. ఇలా నెల రోజుల వరకు అలాగే సాగింది. మా మధ్య చిన్న చిన్న విషయాలకే గొడవలయ్యేవి. మేమిద్దరం విడివిడిగా పడుకునేవాళ్లం. నేను ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మా అక్కతో షేర్ చేశాను. మా అక్క అప్పుడు మీ వారికి లివ్ మస్టాంగ్ ఇవ్వమని నాకు సలహా ఇచ్చింది. నేను కూడా మీ బావకు రోజు లివ్ మస్టాంగ్ ఇస్తాను. నేను కూడా మా వారికి రోజు లివ్ మస్టాంగ్ ఇవ్వడం మొదలుపెట్టాను. అప్పట్నుంచి ఇప్పటి వరకు మా వారు ఇక ఆగడమే లేదు. Thanks to Liv Mustang. మమ్మల్ని విడిపోకుండా కాపాడింది.
భారతదేశ మహిళల మొట్టమొదటి చాయిస్ లివ్ ముస్టాంగ్.
నాకు చిన్న వయసులోనే పెళ్ళైపోయింది. కానీ నేను నా భార్యను తను నా నుండి ఎంతగా ఆశించేదో అంత సంతృప్తిని నేను ఇవ్వలేకపోయేవాణ్ణి. ఇది నా కుటుంబానికి ఇంకా స్నేహితులకి కూడా తెలిసిపోయింది. దీనివల్ల వాళ్ళ దృష్టిలో నా ఇమేజ్ టాయ్ టాయ్ ఫుస్ అయిపోయింది. అప్పుడు నేను ఇంటర్నెట్లో నా సమస్యకు సొల్యూషన్ వెతకడం మొదలుపెట్టాను. అప్పుడు ఒకరోజు నేను లివ్ ముస్టాంగ్ యొక్క వీడియో చూశాను. ఇందులో చాలా మంది వ్యక్తులు దాని గురించి చాలా పాజిటివ్ రివ్యూస్ ఇచ్చారు. నేను దాన్ని ఆర్డర్ చేశాను. మొదటి రోజు నుంచే ఎంత మంచి రిజల్ట్స్ వచ్చాయంటే నా కాన్ఫిడెన్స్ ఇక్కడి నుంచి ఇక్కడికి చేరింది. ఇప్పుడు నా భార్య కూడా నాతో సంతృప్తిగా ఉంది. Thanks to Liv Mustang.
మా వారు ఆఫీస్ పని కోసం తరచూ బయట ఉండేవారు. వారెప్పుడూ ఇంటికొచ్చినా ఏదో ఒక సాకు చెప్పి నా నుంచి దూరంగా ఉండేవారు. నేనేమో ప్రేమ కోసం తప్పించిపోయేదాన్ని. నేను సెర్చ్ చేయడం మొదలుపెట్టాను. నేను ఇంటర్నెట్లో లివ్ మస్టాంగ్ని చూశాను. దాని రివ్యూ చాలా బావుంది. నేను లివ్ మస్టాంగ్ని తెప్పించాను. ఇంకా అద్భుతమైన రిజల్ట్స్ పొందాను. ఇప్పుడు నా హస్బెండ్ నన్ను చాలా ప్రేమిస్తున్నారు. ఇప్పుడు దూరంగా కూడా ఉండట్లేదు.
భారత ప్రజలకు సాక్ష్యాలు లభించాయి. అవునండి, మీరు విన్నది నిజమే. భారత ప్రజలకు సాక్ష్యాలు లభించాయి. ఇంకా ఏమంటున్నారంటే ములాండో ఎప్పటికీ ఆగిపోనివ్వదు, అలసిపోనివ్వదని. ఫ్రెండ్స్, లివ్ ముస్టాంగ్ యొక్క బిజినెస్ ఒక్కటే, నిలబడ్డం, దృఢంగా నిలబడ్డం. మీరు సరిగ్గా విన్నారు, నిలబడడం ఇంకా దృఢంగా నిలబడ్డం. అందుకే ఇప్పటి వరకు లివ్ ముస్టాంగ్ ని ఏ యూజర్ కూడా రిటర్న్ ఇవ్వలేదు. ఎందుకంటే ఇది ప్రమాణీకరిస్తుంది దీని క్వాలిటీని, అలాగే దీని అమేజింగ్ రిజల్ట్స్ ని. అవన్నీ ఈ వైరల్ వీడియో ఫ్లో టెస్ట్ లో విజయవంతంగా పాస్ అయ్యాయి. మా ఉద్దేశం ఒక్కటే, మీరు అప్రమత్తంగా ఉండండి, సురక్షితంగా ఉండండి. ధన్యవాదాలు.
దీని మార్కెట్ ధర 9,999 రూపాయలు. కానీ ఆఫర్ ద్వారా మీకు లభిస్తోంది 4,999 రూపాయలకు మాత్రమే.